ఏపీలోని కర్నూలు జిల్లా నంద్యాల నియోజకవర్గానికి త్వరలో జరిగే ఉప ఎన్నికలు రసవత్తరంగా మారనున్నాయి. నిన్నటి వరకు టీడీపీలో ఉన్న మాజీ మంత్రి శిల్పామోహన్ రెడ్డి ఈరోజు వైసీపీలో చేరడంతో ఇక్కడ బలబలాలు మారుతున్నాయి. నిన్నటి వరకు ఇక్కడ టీడీపీ మూడు గ్రూపులుగా ఉంది. ఈ మూడు గ్రూపుల్లో ఒకరిని మరొకరితో అస్సలు పోల్చలేం. భూమవర్గం, శిల్పవర్గం, మాజీ మంత్రి ఫరూక్ ఇలా వీరు వేర్వేరు గ్రూపులుగా వ్యవహరిస్తూ వచ్చారు. అయితే ముగ్గురు కీలక నాయకులు టీడీపీలోనే ఉండడంతో పార్టీలో విభేదాలు ఉన్నాయనిపై మాత్రం బలంగా ఉంది. అయితే ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. శిల్పా మోహన్ రెడ్డి వైసీపీలో చేరడంతో ఇప్పుడు వైసీపీలో ఇక్కడ మూడు బలమైన వర్గాలు ఉన్నట్లయింది. శిల్ప తనతో పాటు తన అనుచరులుగా ఉన్న ప్రజాప్రతినిధులతో వైసీపీలోకి వెళ్లిపోతున్నారు. ఇప్పటికే ఇక్కడ వైసీపీలో ఆ పార్టీ నంద్యాల నియోజకవర్గం ఇన్ఛార్జి రాజగోపాల్ రెడ్డి, మాజీ ఎంపీ గంగుల ప్రతాప్ రెడ్డి టికెట్ ఆశిస్తున్నారు. ఇప్పుడు వీరికి శిల్ప తోడనట్లయింది. కర్నూలు జిల్లాలో వినపడుతున్న రాజకీయ చర్చల ప్రకారం శిల్పాకు టికెట్ ఇస్తామని jagan నుంచి స్పష్టమైన హామీ వచ్చి ఉంటుందని, అందుకే ఆయన వైసీపీలోకి వెళ్లారని అంటున్నారు. ఒకవేళ ఇదే జరిగితే jagan ఇక్కడ ఉన్న రాజగోపాల్ రెడ్డి, గంగుల ప్రతాప్ రెడ్డికి ఇతర పదవులు ఇస్తామని నచ్చచెప్పి ఈ ముగ్గురిని సమన్వయం చేస్తే ఇక్కడ టీడీపీ గెలుపు కష్టమేన్న చర్చలు వినపడుతున్నాయి.